దేశ భాషలందు తెలుగు భాష లెస్స. గౌరవనీయులైన ఉప ప్రధానాచార్యుల గారికి, ఉపాధ్యాయ బృందానికి మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ శుభోదయం. నేను ఎస్ శ్రీకరణ్, 8వ తరగతి. ఈరోజు మీ ముందుకు మన మాతృభాష అయిన తెలుగు భాష చరిత్రను చెప్పడానికి వచ్చాను. ముందుగా అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. భాషా శాస్త్రకారులు మన తెలుగును ఒక ద్రావిడ కుటుంబానికి చెందిన భాషగా గుర్తించారు. అనగా తెలుగు హిందీ, గ్రీక్, లాటిన్ వంటి ఇండో యూరోపియన్ భాషా నుడులకు చెందకుండా మలయాళం, కన్నడం, తమిళ్ వంటి ద్రావిడ నుడుల గుంపుకు చెందినదని శాస్త్రజ్ఞుల వాదన. మన తెలుగు దక్షిణ మధ్య భాష ద్రావిడ భాష నుండి పుట్టింది. సామాన్య శకం 940 ప్రాంతంలో పంపన కాలంలోనే తెలుగుకు ఒక నిండైన సాహిత్యం రాతల రూపంలో మనకి పరిశోధనల వల్ల తెలిసింది. సామాన్య శకం 1100 నుండి 1400 మధ్య పాత తెలుగు, ఆధునిక కన్నడ పుట్టాయి. దీనివల్ల తెలుగు లిపి మరియు తెలుగు పదాలు కన్నడ లిపిని పోలి ఉన్నాయని ఎంతోమంది శాస్త్రజ్ఞుల నమ్మకం. తెలుగు, తమిళ్, కన్నడం, మలయాళం వంటి 26 నుడులు నేడు వాడుకలో ఉన్న ద్రావిడ నుడులు. నాటి సింధు లోయ నాగరికత నివాసులు ద్రావిడ నివాసులైనందువలన వారి భాష కూడా ద్రావిడ నుడి లేదా ద్రావిడ నుడికి సంబంధించిన భాష కలిగి ఉంటారని ఎంతోమంది శాస్త్రజ్ఞుల నమ్మకం. మనం తెలుగు మాట్లాడినప్పుడు 72,000 న్యూరాన్లు మన శరీరంలో యాక్టివేట్ అవుతాయి. ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లో కల్లా ఇదే ఎక్కువ అని సైన్స్ నిర్ధారించింది. ఇంత ప్రాధాన్యం ఉన్న తెలుగు భాష మన మాతృభాష కావడం మన అదృష్టమని చెప్పుకోవాలి. ధన్యవాదాలు.